అందరికీ మా హృదయపూర్వక నమస్కారం అండి. శ్రీ రామచంద్ర మిషన్ సంస్థ HEARTFULNESS MEDITATION వారు మన విజయవాడలోని ఏలూరు రోడ్డులో కొత్త వంతెన ఆశ్రమంలో ధ్యానోత్సవము చేయ తలపెట్టినాము. జూలై నెల పది, పదకొండు, పన్నెండు తారీఖులలో ఇక్కడ ఉదయం పదకొండు గంటలకి మరియు సాయంత్రం ఏడు గంటలకి ఈ ధ్యానోత్సవమును నేర్పబడుతుంది. ఈ ధ్యానోత్సవం వల్ల ఒత్తిడి లేని ఆనందమయ జీవన విధానాన్ని కొనసాగించుకోవచ్చు. మన విధివ్రాతను మార్చుకోవడం ఎలాగో తెలుసుకొని మనం ఆనందంగా సంతోషంగా జీవించడం నేర్చుకోగలుగుతాము. ఇది ఎప్పుడూ కూడా ఈ రామచంద్ర మిషన్ సంస్థ స్వచ్ఛంద సేవా సంస్థ. ఇక్కడ ఎటువంటి ఫీజులు తీసుకోరు, ఉచితంగా ధ్యానం నేర్చు నేర్పబడుతూ ఉంటుంది. కాబట్టి పదిహేను సంవత్సరముల నిండిన అందరూ కూడా ఈ ధ్యానాన్ని నేర్చుకోవచ్చు. అందరూ ఆహ్వానితులే.